నమస్తే, 98 news స్వాగతం. నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని వెంగళరావు నగర్లో 25వ వార్డు ఇన్ఛార్జి నెల్లూరు వెంకటేశ్వర రెడ్డి గత 4 రోజుల నుంచి 25వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. వార్డులోని ప్రతి గడపకు తిరుగుతూ వైసీపీ ప్రభుత్వంలో వారికి అందించిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రతి ఇంటి వారిని పలకరిస్తూ సంక్షేమ కరపత్రాలను అందించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, ఎంపీ అభ్యర్థి వేణుంబాకం విజయసాయిరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఎట్లా? ఇదిగో.
ఒకటి ఉంటుంది.
సరే, తీసుకోండి. ఇచ్చినట్టు ప్రతి ఇంటికి ఇచ్చినట్టుగా
తెచ్చుకో.
కనెక్షన్ చేస్తాను, ఇబ్బంది లేదు. అన్ని మనకన్ని స్కీమ్స్ అన్ని ఇబ్బంది ఏం లేదు.
అక్కడికి వచ్చి తీసుకొచ్చుకున్నాను. అన్నీ మంచిగానే వస్తున్నాయి, ఏం లేదు. అమ్మఒడి కూడా రాలేదని చెప్పే కదా మీకు.
అవునవును,
చిత్రకొండ వాళ్ళ నాయనమ్మ పేరుతో వచ్చి
వచ్చేస్తుంది. అది కూడా వచ్చేస్తుంది. అమ్మడు కూడా వచ్చేస్తుంది.
ఇబ్బంది ఏం లేదు.
అన్ని స్కీమ్స్ అన్ని అంత ఉన్నాయి.
అన్నీ మంచిగానే ఉన్నాయి.
మన ఇంటికి బియ్యం కూడా ఇంటికే వస్తున్నాయి కదా, యాజ్ it is వచ్చేస్తాం. మళ్ళీ మనకి అన్ని రావాలంటే మన జగన్మోహన్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ మనకి అన్ని వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఉంటా సార్.
సరే సరే. మంచి.
జగన్మోహన్ రెడ్డి వస్తాడు, అన్నీ చేస్తున్నారు. మీరు కార్డు మార్చుకున్నారు కదా, మార్చుకోండి, అన్ని చేసేస్తారు. అది కూడా చేపిస్తున్నాను. ఇది బాగా లక్షక అమ్మా బాగున్నానా? అమ్మా, లేదు. మా అబ్బాయి. నమస్కారం. ఈరోజు కావలి పట్టణంలోని 25వ వార్డు ఎంగళరావు నగర్లో ఈరోజు మా వార్డు పెద్దలు, మా అక్క చెల్లెళ్ళు, నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు, గృహసారథులు, ప్రజలతోటి ఈరోజు మేము ఒక 4 రోజుల నుంచి గడప గడపకి ప్రచారం చేస్తున్నాం. ప్రజల నుంచి అపూర్వ మనకి వాళ్ళ ఆదరణ లభిస్తుంది. ఈరోజు ఒక్కొక్క ఇంటికి పోతుంటే ఆ ప్రజలు చెప్పే మాట ఏంటంటే, మాకు మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మాకు సీఎం కావాలి, మాకు చెప్పిన మాట ప్రకారం మాకు గడప గడపకు వచ్చి మన యొక్క వాలంటీర్ల యొక్క వాళ్ళ యొక్క ఉదయాన్నే మా యొక్క గడప తీసుకొచ్చి పింఛన్లు ఇస్తున్నారు. అదేవిధంగా అమ్మఒడి స్కీమ్స్ వస్తున్నాయి. ఈ విధంగా మాకు జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో ఏమైతే హామీలు ఇచ్చాడో హామీల ప్రకారం ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలు మా గడప చెంతకు మాకు వస్తున్నాయి. మళ్ళీ ఇటువంటి వాలంటీర్ వ్యవస్థ రావాలి. ఇటువంటి మళ్ళీ మన యొక్క చెప్పే ఏదైతే మనకి ఎన్నికల్లో వాగ్దానం చేశాడో ఆ స్కీమ్స్ అన్ని మాకు సంక్షేమ కార్యక్రమం మాకు అందుతున్నాయి. కాబట్టి మళ్ళీ మాకు రెండోసారి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి ప్రజలు మాకు గడప గడప చెప్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ప్రజా ఆదరణ చూస్తుంటే ఖచ్చితంగా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన యొక్క పదవీ కాలంలో సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితే దాదాపు 2500 కోట్ల రూపాయలు ఈ యొక్క స్కీమ్స్ మనకి ఈ యొక్క కావలి నియోజకవర్గంలో అప్లై అయ్యి. అదేవిధంగా మన 25వ వార్డులో దాదాపు 16 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు మనకి డీబీటీ ద్వారా అయితేనే వాళ్ళ యొక్క అకౌంట్లు ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరి యొక్క అకౌంట్లు అన్నీ అమ్మఒడి అయితేనేమి, అదేవిధంగా రైతు భరోసా అయితేనేమి, ప్రతి సంక్షేమ కార్యక్రమాలందరినీ కూడా వాళ్ళ యొక్క డీబీటీ ద్వారా మన యొక్క వాలంటీర్ సచివాలయ వ్యవస్థ ద్వారా వాళ్ళ యొక్క అకౌంట్లో పడాయని చెప్పి వాళ్ళు చెప్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉద్యోగాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల పైచిలకు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి ఈ యొక్క వార్డులోనే దాదాపు 36 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చిందని చెప్తే వాళ్ళ గడప గడప పోతుంటే చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రైతులు కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు వడ్లు రేట్లు కూడా మాకు దాదాపు మాకు 17,000 పైసలకు మాకు పలికింది, మాకు మద్దతు ధర పలికింది అని చెప్పి రైతులు ఆనందం చెప్తున్నారు. అదేవిధంగా ఒక టైలర్స్ పోతుంటే టైలర్స్ కూడా మాకు ప్రతి మాకు సంవత్సరం సంవత్సరం మాకు సంక్షేమ కార్యక్రమం మాకు అందుతుందని చెప్తున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్క వర్గం కాదు, SC, ST, BC, Muslim, minority, అదేవిధంగా ఈబీసీలు కూడా, రెడ్డి, కమ్మ, అదేవిధంగా కుమ్మరి, అదేవిధంగా మన యొక్క శెట్టి గారు, అదేవిధంగా ప్రతి ఒక్క అన్ని వర్గాల సంక్షేమ కార్యక్రమం అందరూ కూడాను మాకు అందినని చెప్పి చెప్తున్నారు. ఈ యొక్క ప్రజాపాలన మాకు మరలా కావాలని చెప్పేసి ప్రజలందరూ కూడాను ముక్త కంఠంతో చెప్తున్నారు. ఇదే యొక్క మాకు మూడోసారి కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయం అని చెప్పేసి మాకు ఈ యొక్క ప్రచార సరళి బట్టి మాకు అర్థమవుతుంది. అదేవిధంగా ఎంపీ విజయసాయిరెడ్డి గారు, ఆయన గురించి కూడా మేము ప్రతి గడప గడప తెలియజేస్తున్నాం. ఆయన రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత కూడా మన యొక్క ప్రతి డిబేట్లో రాజ్యసభలో ప్రజా యొక్క సమస్యలను ఆయన ప్రతి డిబేట్లో కూడా రాజ్యసభలో చెప్తున్నాడు. గతంలో ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ గారు ఆయన కూడా ఏ యొక్క సమస్య కూడా రాజ్యసభలో ఆయన డిబేట్ చేసిన పాపాన బాలేదు. అది కూడా మేము ఇది ప్రజలకు మేము వివరిస్తున్నాం. ఖచ్చితంగా విజయసాయి గారు మొట్టమొదటిసారిగా మన యొక్క నెల్లూరు జిల్లాలో పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా అఖండ విజయం సాధిస్తాడని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.